పండుగల సీజన్ను దృష్టిలో ఉంచుకుని రద్దీకి అనుగుణంగా ప్రయాణికులకు అవసరమైన సేవలందించేందుకు రైల్వే శాఖ సమాయత్తమవుతోంది. ఈ క్రమంలోనే టికెట్ లేని ప్రయాణికులకు చెక్ పెట్టేందుకు ప్రత్యేకంగా తనిఖీలు నిర్వహించేందుకు సిద్ధమైంది. అక్టోబర్ 1 నుంచి 15 వరకు, అక్టోబర్ 25 నుంచి నవంబర్ 10 వరకు టికెట్ లేని ప్రయాణికులను కట్టడి చేసేందుకు ప్రత్యేక డ్రైవ్ చేపట్టాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఉల్లంఘనలపై రైల్వే చట్టాల ప్రకారం చర్యలు తీసుకోవాలని 17 జోన్ల జనరల్ మేనేజర్లకు లేఖలు రాసింది. టికెట్ లేకుండా ప్రయాణించే వారిలో పోలీసులు ఎక్కువగా ఉన్నట్లు రైల్వే కమర్షియల్ అధికారులు గుర్తించారు. ఇటీవల గాజియాబాద్, కాన్పూర్ సెక్షన్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించగా వివిధ రైళ్లలోని ఏసీ కోచ్ల్లో వందల మంది పోలీసులు టికెట్ లేకుండా ప్రయాణిస్తున్నట్లు గుర్తించారు. జరిమానా విధించగా చెల్లించేందుకు నిరాకరించారని, పైగా బెదిరింపులకు పాల్పడినట్లు ఓ రైల్వే అధికారి తెలిపారు. చివరకు వారితో జరిమానా కట్టించినట్లు చెప్పారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో 3 కోట్ల 61 లక్షల మంది టికెట్ ఉల్లంఘనదారులు పట్టుబడగా వారి నుంచి 2,231 కోట్ల రూపాయలను జరిమానాగా వసూలు చేశారు.